నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఆర్భాటం అవసరమా? మన ఇళ్లల్లో నామకరణం, ఒడుగు, వివాహం, శ్రీమంతం ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఇవన్నీ మనిషి జీవితంలో జరిగే విశేషాలు. మొత్తం ఒక మనిషి జీవితంలో 16 సంస్కారాలు జరిపించాలి అని శాస్త్రం చెబుతుంది. అయితే దాంట్లో ఇవన్నీ వైదిక సంస్కారాలుగా పరిగణింపబడతాయి. కానీ ప్రస్తుత కాలంలో వీటిని లౌకిక ఉత్సవాలలాగా జరుపుకుంటున్నారు. ఇవి వైదిక సంస్కారాలు అయినప్పుడు లౌకిక ఉత్సవాలలాగా జరుపుకోవాల్సిన అవసరం ఉందా? వందల మందిని, వేల మందిని పిలిచి ఆర్భాటంగా పత్రికలు అచ్చువేయించి ఆఖరికి తాంబూలం ఇచ్చే సంచులు కూడా చాలా ఖరీదుగా తయారు చేయించి దాదాపు నగల పెట్టెల్లాగా ఉండేట్టుగా తయారు చేయించి ఇంకా చాలామందికి బట్టలు పెట్టి ఇలా ఎంతో ఆర్భాటంగా చాలా డబ్బు ఖర్చు పెట్టి చేస్తున్నారు. ఇట్లా చేయాలా లేక వైదిక పద్ధతికి లోపం లేకుండా జరపాలా అని ప్రశ్న. ఇవన్నీ వైదిక సంస్కారాలు. అందువల్ల అనవసరపు ఖర్చులు ఏవి పెట్టాల్సిన అవసరం లేదు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఎవరు రావడం ముఖ్యం అంటే వేద పండితులు, మంత్రం తెలిసిన వాళ్ళు, కార్యక్రమాన్ని నిర్వహించే బృహస్పతి అంటే పురోహితులు తప్పనిసరిగా కావాలి. అంటే మన మేలు కోరే పురోహితులు, హితులు, సన్నిహితులు, రక్త సంబంధీకులు రావాలి. వచ్చిన వారి సంఖ్య ఎంత అన్నది ముఖ్యం కాదు. తక్కువ మంది వచ్చినా కూడా చాలు. వాళ్ళ సమక్షంలో కార్యక్రమం జరిపించాలి, చక్కగా జరిపించాలి. ఈ రోజుల్లో ఒక పెళ్లి జరిపించాలంటే తక్కువలో తక్కువ 10 లక్షలు ఖర్చు పెడతారు. కానీ అదే పెళ్లిని లక్షలో కూడా పూర్తి చేయొచ్చు. మరి ఎందుకు ఇంత ఇంత ఖర్చు పెడుతున్నారు అంటే వాళ్ళకంత డబ్బు ఉంది, అదంతా చూపించుకోవడం కోసం ఖర్చు పెడుతున్నారు. మరి లేని వాళ్ళు ఏం చేయాలి? లేకున్నా అప్పు చేసి ఖర్చు పెట్టాలా అంటే వైదిక క్రియలకు సంబంధించిన ఖర్చు మాత్రం సక్రమంగా చేయాలి. మిగిలిన ఖర్చులను వీలైనంత వరకు తగ్గించుకోవచ్చు. ఒక 500 సంవత్సరాల క్రితం విశ్వగుణ చంపు అనే ఒక చంపు కావ్యం రాయబడింది. దాంట్లో ఈ విషయం గురించి చాలా చక్కగా వర్ణించారు.
ఉపనయనం, వివాహం వంటి కార్యక్రమాలు ఎలా నిర్వహించాలో రాశారు. ఆ రోజుల్లోనే ఇలాంటి వైదిక కార్యక్రమాలలో ఆర్భాటాలకు ప్రాముఖ్యత ఇచ్చారు. ఉత్సవంలాగా చేస్తున్నారు, పటాటోపం, బహుమానాలు వీటికే ప్రాధాన్యం ఇస్తున్నారు అని ఆ గ్రంథంలో రచయిత చాలా బాధపడుతూ రాశారు. ఇప్పుడు జరుగుతున్న వివాహాలు ఆపస్తంభుడు రాసిన గృహ్య సూత్రాలకు అనుగుణంగా చేస్తున్నాం. శ్రౌత సూత్రం, స్మార్త సూత్రం, కల్పసూత్రం అని అంటారు. వాటి ప్రకారమే మన ఈ సంస్కారాలన్నీ జరిపిస్తున్నాం. వాటిలో ఇలా ఆడంబరాలు చేయమని, బాగా ఖర్చు పెట్టమని ఎక్కడా చెప్పలేదు. కానీ ఇవాళ మనం ఆర్భాటంగా చేస్తున్నాం. ఎందుకు అంటే, ఒకటి, చేయించే వాళ్లకు డబ్బులు బాగా ఉన్నాయి. రెండు, ప్రస్తుతం రవాణా సౌకర్యాలు బాగా పెరిగాయి. ఎక్కడికైనా ఎవరైనా వెంటనే వెళ్ళి రాగలుగుతున్నారు. ఆ రోజుల్లో దూరాభారం వెళ్ళాలంటే కష్టం. కాబట్టి అందరూ వచ్చేవాళ్ళు కారు, అన్ని కార్యక్రమాలకు వచ్చేవారు కారు. ఉదాహరణకు ఒకరు ఢిల్లీలో ఉన్నారనుకోండి, చెన్నైలో దగ్గర బంధువుల ఇంట్లో ఉపనయనం జరుగుతుంది. ఫ్లైట్లో రావాలన్నా ఒక్కొక్కళ్ళకి రానుపోను 10,000 పైమాటే. అంటే కుటుంబం నుంచి ముగ్గురు అంటే సుమారు 30-40 వేలు ఖర్చు పెట్టుకొని రావాలి. ఈ రోజుల్లో దాన్ని లెక్క చేయకుండా ఖర్చు పెట్టుకొని వచ్చి వెళ్తున్నారు. ఆ రోజుల్లో అంతంత ఖర్చు పెట్టుకొని వచ్చేవాళ్ళు కారు. ఇంకోటి, ఆ రోజుల్లో ఈ ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళితే భోజన వసతి ఎలాగా అని ప్రశ్న. అట్లాగే మన ఇంట్లో ఆరాధన చేసే దేవుణ్ణి ఎక్కడ ఉంచి వెళ్ళాలి అనే ప్రశ్న ఉండేది. కానీ ఆ రెండు ప్రశ్నలు ఇవాళ ఆల్మోస్ట్ ఆల్ not valid. అంటే దేవుడిని ఇంట్లో అలాగే వదిలేసి ఆయన ముందు కాస్త బియ్యం, పప్పు, బెల్లం పెట్టేసి తలుపు తాళం పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. వెళ్ళిన చోట ఎక్కడైనా తినొచ్చు, బయట తినకూడదు అనే నియమం లేదు. కాబట్టి తిండికి ఏం చేయాలి అన్న ఇబ్బంది లేదు. మనమే వంట చేసుకోవాలి, సరుకులు తెచ్చుకోవాలి అనే ఇబ్బంది కూడా లేదు. మూడో కారణం కాంట్రాక్ట్ పద్ధతి. మనం సరుకులు తెప్పించి వంట చేయించి వడ్డం చేయించాలంటే చాలా పని, బాధ్యత, చాలామంది మనుషులు కావాలి. కానీ ఇలా చేయడం వల్ల ప్రతి పని మనమే పట్టించుకోవాల్సి వస్తుంది, బాధ్యత మనదే అవుతుంది, చేయడం కష్టం. కాబట్టి లిమిటెడ్గా పిలిచేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాదు, అంతా కాంట్రాక్ట్కి వదిలేస్తున్నారు. కాబట్టి సమస్య లేదు. వాళ్ళతో మనిషికింత అని మాట్లాడితే వాళ్ళన్నీ చేసుకుంటారు. వాళ్ళకి కావాల్సిన డబ్బులు ఇచ్చేస్తే చాలు, మనం కూడా గెస్ట్ లాగా కూర్చోవచ్చు. అందువల్ల ఆ పనులు కూడా లేకపోవడం వల్ల ఎక్కువ సంఖ్యలో ఇన్విటేషన్స్ పంచిపెడుతున్నాం.
ఇంకోటి, ఇప్పుడు ఇంటింటికి తిరిగి ఇన్విటేషన్ పంచే పని కూడా లేదు. వాట్సాప్లో పంపించవచ్చు. దూరం నుంచి వచ్చేవాళ్లకు అయ్యో మనం ఎక్కడ భోంచేయాలి, మన దేవుడిని ఎవరి దగ్గర ఉంచాలి అన్న బెంగే లేదు. కాబట్టి వాళ్ళు వస్తూనే ఉన్నారు. పైగా రవాణా సౌకర్యాలు పెరిగాయి. అందువల్ల కూడా వివాహాది శుభకార్యాలకు వచ్చే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. అందుకని ఇంత ఖర్చు పెట్టి చేయాలి అని శాస్త్రం చెప్పలేదు అని గమనించాలి. వైదిక పరంగా దేనికి ఖర్చు చేయాలో, ఎంత ఖర్చు చేయాలో అది ఖచ్చితంగా చేయాలి. ఒకప్పుడు గ్రామాల్లో ఇంటి ముందు పందిరి వేసుకొని అక్కడ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఫంక్షన్ హాల్ మోస్తూ గ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా దగ్గర పట్ల ఉన్న పట్టణాలకు వచ్చి శుభకార్యాలు నిర్వహించుకుంటున్నారు. గ్రామాలకైతే ఎక్కువ మంది రారు, వసతులు అంతగా ఉండవు. కాబట్టి వివాహాది శుభకార్యాలకు బంధుమిత్రుల్ని పిలవాలి. వైదిక కార్యక్రమాలు సక్రమంగా జరిపించాలి. వాటిలో ఎక్కడా లోటు చేయకూడదు. ఎవరైతే మనస్ఫూర్తిగా మన మంచిని కోరుకుంటారో వాళ్లను తప్పనిసరిగా పిలవాలి. వాళ్లను గౌరవంగా ఆదరంతో ఆహ్వానించి వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు కల్పించాలి. ఆడంబరాలు తగ్గించాలి. సన్నిహితమైన బంధుమిత్రులతో పొదుపుగా, సులభంగా, సంతోషంగా చేసుకోవాలి. కార్యక్రమం ఏదైనా చేసేవాళ్లకు, వచ్చిన వాళ్లకు తృప్తిగా ఉండేటట్లుగా చేసుకోవడం మంచిది. జై శ్రీమన్నారాయణ.